ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ప్రతి ఏడాది annual verification certificate A B C submit చేయడం అవసరం. ఈ ప్రక్రియ పెన్షన్ అందించే వారి కోసం ప్రభుత్వానికి తప్పనిసరిగా అవసరం. ఈ సర్టిఫికేట్ ద్వారా పెన్షన్ అందుకుంటున్న వ్యక్తి జీవించి ఉన్నారు అని ధృవీకరించబడుతుంది. ఇక ఏబీసీ సర్టిఫికేట్ ఎలా సబ్మిట్ చేయాలని చూస్తున్నట్లయితే, ప్రతి సంవత్సరం జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు ఏబీసీ సబ్మిట్ చేయాలి. ఈ గడుపులోపు సబ్మిట్ చేయకపోతే మీ పెన్షన్ నిలిపివేయబడుతుందండి. తదనంతరం పునరుద్ధరణ కోసం ప్రత్యేక ప్రక్రియ పాటించాల్సి ఉంటుంది. అలాగే ఇక ఏబీసీ సబ్మిట్ చేయడం ఎలా అని చూస్తున్నట్లయితే, జీవన్ ప్రమాణ పోర్టల్, జీపీపీ, సిఎఫ్ఎంఎస్ పోర్టల్ మరియు ఫేషియల్ అటెండెన్స్ యాప్ ద్వారా ఏబీసీని సబ్మిట్ చేయవచ్చండి. జీవన్ ప్రమాణం పోర్టల్ ద్వారా ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అథెంటికేషన్ లేదా ఐరిస్ ఐరిస్ స్కానింగ్ ద్వారా సబ్మిట్ చేయవచ్చండి. అలాగే ఫేషియల్ అటెండెన్స్ యాప్ ద్వారా ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీతో సర్టిఫికేట్ అప్లోడ్ చేయవచ్చు. అలాగే సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా మీ ఆధార్, పెన్షన్ డీటెయిల్స్ మరియు బ్యాంక్ అకౌంట్ వివరాలను సబ్మిట్ చేయవచ్చండి. అలాగే ఇక బయోమెట్రిక్ లేదా ఐరిస్ గుర్తింపు సాధ్యం కాకపోతే వారసులు లేదా కుటుంబ సభ్యులు సంబంధిత ఎస్టీఓ కార్యాలయాన్ని సంప్రదించి వివరాలు తెలపాలండి. అధికారుల ద్వారా వీడియో కాల్ వెరిఫికేషన్ లేదా సైట్ వెరిఫికేషన్ చేస్తారు. అలాగే ఏబీసీ సబ్మిట్ చేయకపోతే ఏమవుతుందని చూస్తున్నట్లయితే, గడువు లోపల ఏబీసీ సబ్మిట్ చేయకపోతే గ్రేస్ పీరియడ్ తర్వాత పెన్షన్ నిలిపివేయబడుతుందండి. ఆపై పెన్షన్ పునరుద్ధరణ కోసం వర్చువల్ దరఖాస్తు సమర్పించాలి. స్వయంగా ఎస్టీఓ కార్యాలయానికి వెళ్ళి ఫిజికల్ వెరిఫికేషన్ చేయించుకోవాలండి. అలాగే ఏబీసీ సబ్మిట్ చేయడానికి ముఖ్య డాక్యుమెంట్లు కనుక చూస్తున్నట్లయితే pension I D number, Aadhaar number, bank account వివరాలండి. ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్ ఓటీపీ కోసం చాలా అవసరం. అలాగే జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో సబ్మిట్ చేసిన సర్టిఫికేట్లు మాత్రమే ఎస్టీఓ గారికి చేరుతాయి. గడువు మించిన తర్వాత లేదా ముందుగా సబ్మిట్ చేసినవి చెల్లవు. అలాగే నవంబర్ లేదా డిసెంబర్లో దాఖలు చేస్తే వాటిని ఎస్టీఓ గారు పరిగణించరు. పెన్షన్ లైఫ్ సర్టిఫికేట్ను ఎప్పుడైనా సబ్మిట్ చేయవచ్చా అంటే, ఇది పిఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ స్కీమ్కు చెందిన వారికి మాత్రమే వర్తిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఈ అవకాశం లేదండి. అలాగే పెన్షనర్లకు ముఖ్య సూచనలు చూస్తున్నట్లయితే, గడువు లోపలే ఏబీసీని సబ్మిట్ చేయడం అత్యవసరం. ఇబ్బందులు లేకుండా సంబంధిత కార్యాలయంలో సమయానుసారం మీ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయండి. ఏమైనా అనుమానాలు ఉంటే సంబంధిత పెన్షన్ కార్యాలయ అధికారులను సంప్రదించండి.